మీకు తెలుసా అండి, ఏ రోజున యెరూషలేములో యేసుక్రీస్తు వారు బస చేయలేదు, ఏ రోజు పడుకోలేదు. ఆయన రాత్రి కొంచెం ఎక్కువసేపు ఉన్నాడు అంటే అది గురువారం రాత్రి అంతే. ఆయన జీవితంలో ఏ రోజున యెరూషలేములో తన రాత్రిని గడపలేదు. ఆయన నివాసం చేయడానికి వచ్చాడు, వాళ్ళతో మాట్లాడడానికి వచ్చాడు. వాళ్ళకి టైం లేదు వినడానికి. వాళ్ళు ఉత్సహించాలి, సంతోషించాలి, పాటలు పాడాలి. నోరు మీద ఇంకా పైపెచ్చి ఏంటంటే పాడి పిల్లల్ని చూసి వీళ్ళ నోరులు ముగించాయా, తలపోటు వచ్చేస్తుంది, ఏం పాడుతున్నారో తెలియదు అని చెప్తున్నారు. ఆయన అన్నాడు, వీళ్ళ కేకలు అయిపోతే రాళ్ళు కేకలేస్తాయి. స్తుతించబడ్డానికి దేవుడికి ఎప్పుడు కూడా నువ్వు కాకపోతే రాళ్ళు కేకలేస్తాయి. యెరూషలేము స్వీకరించకపోతే అన్యజనులు స్వీకరించారు. సియోను కుమారి ఆల్రెడీ దుర్దశలో ఉంది. నువ్వు ఆనందించాలి అని ఆయన వస్తున్నాడు, రక్షణ తీసుకుని వస్తా ఉన్నాడు, సమృద్ధికరమైనటువంటి ద్రాక్ష రసాన్ని తీసుకుని వస్తా ఉన్నాడు. ఆయన ఇన్ని తీసుకుని వస్తా ఉంటే వీళ్ళు మాత్రం మాకు అక్కర్లేదు, మా పనిలో మేము బిజీగా ఉంటాం, మేము ఏదో చేస్తాం. యెరూషలేమా యెరూషలేమా, ప్రవక్తలను చంపుచు నీ యొద్దకు పంపడిన వారిని రాళ్లతో కొట్టుచు ఉండుదానా, కోడి తన పిల్లలను రెక్కల క్రిందకి ఎలాగో చేర్చుకున్నా అలాగనే నేను నీ పిల్లని ఎన్నో మార్లు చేర్చుకున్న వాళ్ళని ఉంటిని కానీ మీరు వల్లకపోతారు. చివరిసారిగా ఆదివారం వచ్చాడు, వాళ్ళు రాలే. ఇదిగో మీ ఇల్లు మీకు విడవబడి ఉన్నది, ఇది మొదలుకుని ప్రభు పేరట వచ్చి వాడు స్తుతింపబడునుగాకని మీరు చెప్పు వరకు నన్ను వీళ్ళు చెప్పట్లేదు. గలిలీ నుంచి వచ్చిన వాళ్ళు చెప్తున్నారు, ప్రభు పేరట వచ్చేవాడు స్తుతింపబడునుగాక, సర్వోన్నతమైన స్థలములలో జయము. ఎవరు చెప్తున్నారు? గలిలీ నుంచి వచ్చిన వాళ్ళు చెప్తున్నారు, పండగకు వచ్చిన వాళ్ళు చెప్తున్నారు, యెరూషలేములోకి వచ్చే వాళ్ళు చెప్తున్నారు. కానీ యెరూషలేం మాత్రం చెప్ప వాళ్ళు చెప్తే తప్ప ప్రభు పేరట వచ్చేవాడు స్తుతింపబడునుగాక అని మీరు చెప్పు వరకు నన్ను చూడరు. మీరు చెప్పే వరకు మీకు ఆశీర్వాదం లేదు. మీరు చెప్పే వరకు మీ రాజు మీతో మాట్లాడు. మీరు చెప్పే వరకు మీ రాజు మీలో నివాసం చేయడు.